కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో రమ్య గ్రౌండ్స్ లో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి Shyamala make Andhra great again with Jagananna పేరిట పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రజలందరికీ తెలియజేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ నేతలపైన ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం అవినీతిని ప్రశ్నిస్తే కేసులు పెడుతుందని ప్రతి ఇంటికి తెలిసేలా చెప్పాలని అన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని మార్చే ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి అని, రాబోయే ఎన్నికలలో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుని తీరుద్దామని తెలిపారు.
చేయడం అయితేనేమి, అన్నదానాలు అరేంజ్ చేయడం అయితేనేమి, ఇలాగ భారీగా కేక్ కటింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మన దేశంలో ఎవ్వరు కూడా ఇంత ప్రజాదరణ పొందిండరు. ఈరోజు ఆయన ఒక సంక్షేమమే చేశాడు, మిగిలినవి ఏం చేయలేదు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. మీరంతా చదువుకున్నటువంటి యువత, మీరంతా కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాష్ట్రానికి ఏం చేశారు అని చెప్పి ఆర్బీఐ లాంటి వెబ్సైట్స్ లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహించినటువంటి ఎన్నో రకాలైనటువంటి ఏవైతే సిహెచ్ క్యాగ్ రిపోర్ట్స్ కంటే అన్ని రిపోర్ట్స్ ఒకసారి చదివితే ఆ రాష్ట్రాన్ని ఎన్ని రకాల ముందుకు తీసుకెళ్లాడో మనకే అర్థమవుతుంది. ఒక యువతకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో అయితేనేమి, రాష్ట్రం బాగుండాలని చెప్పి 50 కిలోమీటర్లకు ఒక పోర్ట్ ఉండాలని చెప్పి ఆలోచన చేయడం అయితేనేమి, నిర్మాణ రంగంలో అయితేనేమి, అన్ని రంగాలలో కూడా రాష్ట్రానికి తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్ళింటే ఓర్వలేని కొన్ని శక్తులు మనకున్నటువంటి, మనకు ప్రజాబలం ఉంది కానీ మనకు మోసగించే తత్వం లేదు మన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు. వాళ్ళు దాన్నే నమ్ముకొని దుష్ప్రచారం చేసి, దొంగగా ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని డిగ్రేడ్ చేయాలని ప్రయత్నం చేసి దొంగగా ఈవీఎంల ద్వారా ఒక్కొక్క దారిలో విజయం సాధించవచ్చు. కానీ మరొక్కసారి మీ అందరి అండతో
అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ వారి కూటమి కానీ చేస్తున్న కుట్రలను కుతంత్రాలను మనం తిప్పికొట్టే విధంగా సమాయత్తంగా ఉండాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించిన ఈ కార్యక్రమ నిర్వాహకులకు, అదేవిధంగా ఇక్కడికి జయప్రదం చేయడానికి వచ్చిన యువతకు, లీడర్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలను. జగన్మోహన్ రెడ్డి గారికి యావత్ ఆంధ్ర రాష్ట్రం తరఫున మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్సీపీ IT wing ఆధ్వర్యంలో, సునీల్ అన్న ఆధ్వర్యంలో ఈ రోజున రమ్య గ్రౌండ్స్ లో చాలా గ్రాండ్ గా జగనన్న వేడుకలు నిర్వహించారు. జన్మదిన వేడుకలు చాలా ఆనందంగా ఉంది. ఇందులో నేను కూడా ఒక భాగం అయినందుకు. అలాగే ఈ రోజున ఈ జన్మదినాన్ని పురస్కరించుకుని Make Andhra better again with Jagananna అనేటువంటి ఒక పోస్టర్ ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం సంక్షేమంగా ఉంది, అభివృద్ధి పదంలో కూడా నడిచింది. ప్రతి ఒక్కళ్ళు ధైర్యంగా ఉన్నారు. రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. మళ్ళీ అలాంటి ఆంధ్ర రాష్ట్రం ఖచ్చితంగా మనకు అవసరం. ఆ బాధ్యత మనమే తీసుకోవాలి. అందుకే make Andhra better again with Jagan అన్న అనేటువంటి ఈ మాటని మనము బాగా పుష్ చేయాలి, ప్రతి ఒక్కళ్ళకి తెలియజెప్పాలి. జగనన్న చేసిన మంచి కార్యక్రమాలు అంటే చాలా చేసాం కానీ ఏమీ చెప్పుకోలేకపోయామండి. 17 మెడికల్ కాలేజీలు అండి. ఎవరండి మొదలుపెట్టింది 17 మెడికల్ కాలేజీలు? అంటే వైఎస్ఆర్ గారు ఒక రూపాయి డాక్టర్ గా చాలా ఫేమస్, మనందరికీ తెలుసు. మరి వైద్యం సామాన్య ప్రజలకు కూడా అందాలి అనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో ఆయన ఆ రోజున ఆరోగ్యశ్రీని మొదలు పెట్టారు. ఆ ఆరోగ్యశ్రీని మొదలు పెట్టడమే కాకుండా దాంట్లో ఇంకా చాలా సెక్షన్స్ చేర్చారు మన జగనన్న ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ ఉద్దేశంతో వైద్యం అనేది అందరికీ అందాలి, ప్రతి రెండిళ్లకి ఒక డాక్టర్ ఉండాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారండి. అలాగే ఉద్దానం ఎవరు పట్టించుకున్నారండి ఉద్దాన ప్రజల్ని? జగనన్న వచ్చిన తర్వాత ఆ నీటి సమస్యను తీర్చి ఉద్దాన ప్రజలకి ఈ రోజున మంచి ఆరోగ్యం ఉంది అంటే కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు ద్వారా చిన్న పిల్లలకి 3వ తరగతి నుంచే ఇంగ్లీష్ మీడియంలు, అలాగే టోఫెల్లు, ట్యాబ్లు, ఐబీ సిలబస్లు ఇవన్నీ కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేశారండి ఆయన అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఈ రోజున అవేవి కూడా ప్రజలకి అందట్లేదు. స్కూల్ యూనిఫామ్లు ఇవ్వట్లేదు, బ్యాగులు ఇవ్వట్లేదు, కనీసం టోఫెల్ వ్యవస్థను నిర్వీర్యం చేసేశారు. ఎంత గొప్ప పరిపాలన అంటే ఇప్పటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్కూల్ కి వెళ్ళి ఇది ఎవరు చేసిన స్కూల్, ఓ ఇది జగనన్న తయారు చేసినటువంటి నాడు నేడు బడా అని ఆశ్చర్యపోయి అభినందించేటువంటి గొప్ప పాలన అందించినటువంటి నేత మన జన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారండి. అలాంటి నాయకుడు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి తప్పకుండా అవసరము. అందుకే అందరం కలిసి ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందాము. Make Andhra better again with Jagan అన్న. జై జగన్.
వీళ్ళ జన్మదినం సందర్భంగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీ రమ్యాగ్రమంలో భారీ స్థాయిలో గతంలో కంటే జరగని కంటే పెద్ద పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో వైఎస్ఆర్ అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపారు. సో ఈ కార్యక్రమం మేము ఈ రోజు నుంచి కాదు, చాలా గత పదవిలో లేనప్పుడు జరిగింది, పదవిలో ఉన్నప్పుడు జరిగింది, కానీ ఇప్పుడు కసి మీద జరిగింది ఇది. ఎందుకంటే ఇంత కసి 6 నెలల్లోనే మా కార్యకర్తలకు, వైఎస్ఆర్ కార్యకర్తలకు ఇంత కసి వచ్చిందంటే అక్కడ ప్రభుత్వం ఏ తీరుగా పనిచేస్తుందో కూడా తెలుస్తుంది. ఆయన చేసిన అభివృద్ధి ఏందో, ఈయన చేసిన అభివృద్ధి ఏందో ఇప్పుడు బయటకు వస్తుంది. ఆ విజన్ ఏమో, ఈ విజన్ ఏమో కూడా ఇప్పుడు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసింది ఏదో బుక్కులు రికార్డులు తిరగజేస్తే ప్రతిదీ అభివృద్ధే, ప్రతిదీ సంక్షేమమే. ఇప్పుడు ఏదీ లేకుండా ఆంధ్రప్రదేశ్లో పాలన నడుస్తుంది. కాబట్టి ఇక్కడ ఈరోజు జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఇంత భారీ సంఖ్యలో అసలు ఇదైతే ఒక పండగలాగా జరుగుతుంది.
రాష్ట్రం నుంచి కూడా చాలామంది నాయకులు అక్కడి నుంచి ఇక్కడ వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. రక్తదాన శిబిరం ఇలా మా దగ్గర ఈ కార్యక్రమం కార్యనిర్వాహకులు అందరూ రాత్రి శ్రమ కూర్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. జిఎల్ఎన్ రెడ్డి, శివారెడ్డి, గాలిరెడ్డి ఇట్లా పేరు పేరున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం ఈరోజు కాదు మాది అనుకొని చేస్తున్నాం. ఏ పదవులు ఆశించం, ఏది ఆశించం. ఓన్లీ రాజశేఖర రెడ్డి కుటుంబం అభిమానులం, జగన్మోహన్ రెడ్డి అభిమానులం. ఎవరు ఏ కార్యకర్తలు కూడా ఇది చేయని విధంగా ఇక్కడ అభిమానులు పనిచేస్తున్నారంటే అది ఆ కుటుంబం మీద ఉన్న గౌరవం, మాట ఇస్తే మడమ తిప్పిన ఆ కుటుంబం మీద ఉన్న అభిమానం, సంక్షేమం, పేదల పాలిటి పెన్నిది రాజశేఖర రెడ్డి కుటుంబం కాబట్టి మా జీవితం అంతా ఆ కుటుంబానికి తోడుగానే ఉంటాం. జగన్మోహన్ రెడ్డి బర్త్డేని ఇంత ఘనంగా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. జై జగన్.